Hello friends, welcome to Chaitra Sony's world YouTube channel. ఈరోజు మనం వీడియోలో ఫిష్ పులుసు తయారు చేయడం విధానం చూడబోతున్నాం. ఇది తెలంగాణ స్పెషల్.
మనం వీడియోలో చూస్తున్నట్టు ఫిష్ పీసెస్ని శుభ్రంగా చేసుకొని దానిలో కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలిపి పెట్టుకోవాలి కాసేపు. ఇవి పోపులో వేయాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్: జీరా, ధనియాలు, మెంతులు, వెల్లుల్లి రెబ్బలు. వీటన్నింటినీ మిక్సీ చేసుకోవాలి. తరువాత మన ఫిష్కి సరిపడా ఆనియన్స్ తీసుకొని ఉల్లిపాయలను వేపుకోవాలి. పీసెస్ చేసైనా వేపుకోవచ్చు ఆయిల్లో. నేనైతే ఇలా డైరెక్ట్ స్టవ్ పైన చేసేస్తాను. టమాటోలు, పచ్చిమిర్చి, మెంతి, కొత్తిమీర, కరివేపాకు తీసుకోవాలి. వీటన్నింటిని నీట్గా కట్ చేసుకొని ఆనియన్ మరియు టమాటా ప్యూరీని ఇలా తయారు చేసుకోవాలి. టమాటా ఆనియన్స్ రెండు కూడా కలిపి మనం మిక్సీ చేసుకున్నట్లయితే గ్రేవీ మనకు బాగుంటుంది. తర్వాత ఒక బాణీ తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని మనం ముందుగా తీసుకున్న చెక్క, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా ఆయిల్లో పోపు వేసుకొని అనంతరం పచ్చిమిర్చి, కరివేపాకు, మెంతి అన్నీ కూడా వేసుకొని బాగా మగ్గనివ్వాలి. ఆ తరువాత టమాటా ప్యూరీని కూడా వేసి కాసేపు ఇలా మగ్గనివ్వాలి. ఒక 10-15 మినిట్స్ కలుపుతూ ఇది ఎంతగా మగ్గితే మనకు రుచి అంత బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ ఎంతగా వేపుకుంటే మనకు రుచి అంత బాగుంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలుపుకొని ఇది కూడా కాస్త డీప్ ఫ్రై అయ్యే వరకు, ఆయిల్ పైకి తేలే వరకు వీటన్నింటినీ కూడా వేపుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసి ఆ అనంతరం చూస్తే మనకు కాస్త నూనె పైకి తేలుతున్నట్టు కనిపిస్తుంది. అలా కనిపించినట్లయితే మనకు ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా ఫ్రై అయినట్టే. మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు పులుసుని మనం ఇందులో వేసుకోవాలి. ఆ పోపులో చింతపండు పులుసు వేసుకొని బాగా మరగనివ్వాలి. తర్వాత ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10-15 మినిట్స్ బాగా మగ్గనిచ్చినట్లయితే మనకు పులుసు, చింతపండు పులుసులో అన్నీ కూడా మిక్స్ అయ్యి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే దాంట్లో రుచికి సరిపడా కారం, ఉప్పు, ధనియాల పొడి, మెంతి పొడి వేసి బాగా మరగనివ్వాలి.
ఇలా మరుగుతూ ఉన్నప్పుడు మనం అందులో ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నటువంటి ఫిష్ పీసెస్ని మునిగేలాగా అందులో వేసుకోవాలి. కొంచెం లోతుగా ఉన్న బాణీ తీసుకున్నట్లయితే మనకు ముక్కలు ఈజీగా అందులో మునుగుతాయి. ఆ తర్వాత మనకు
ఇప్పుడు ఎంతో రుచికరమైన తెలంగాణ స్పెషల్ వంటకం రెడీ. టేస్టీ టేస్టీ చేపల పులుసు. Wow, super. Like, subscribe, comment. Bye bye.